హాయ్, హలో, నమస్తే, welcome to MohanTV. ఈ రోజు మనతో పాటు ఉన్నారు డాక్టర్ KHIRONN NEHURU గారు. వారిని అడిగి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. నమస్తే KHIRONN NEHURU గారు.
నమస్తే అమ్మా.
సార్, ఎలా ఉన్నారు సార్?
బాగున్నానమ్మా.
సార్, santhosh లేదా santhoshi అనే ఈ పేరు పెట్టుకున్న వాళ్ళకి లైఫ్ అంతా హ్యాపీగా ఉంటారా?
సో ఈరోజు లెటర్ ఎస్తో santhosh అనే పేరులో వైబ్రేషన్స్ ఎలా ఉన్నాయి, అదేవిధంగా santhoshi అయితే ఎలా ఉంటాయి. సో ఎందుకంటే చాలా కామన్ నేమ్స్ అండ్ చాలా మంది నన్ను అడిగేది ఏమంటే, సార్ ఇప్పుడు అఖిల్ అంటే కిల్ అయిపోతారు, అనిల్ అయితే నిల్ అయిపోతారు, ప్రసాద్ అయితే సాడ్ అయిపోతారు, అవినాష్ అంటే యాష్ అయిపోతారు. అప్పుడు సంతోషం అందరూ సంతోషంగా ఉండాలి కదా, శాంతిలందరూ శాంతంగా ఉండాలా, కోటేశ్వరరావులందరూ కోటేశ్వర్లు అయిపోవాలా, సింగపూర్ పూర్ అయిపోవాలా, హైదరాబాద్ బ్యాడ్ అయిపోవాలి. ఇది కాదండి, పేరులో ఉన్న వైబ్రేషన్స్. విజయవాడలో నేను ఒక ఆయన కలిశాను, ఆయన పెద్ద విఐపి, కంపెనీ నేమ్ కోసం వచ్చాడు. ఆయన పేరు పిచ్చేశ్వరరావు, ఆయనకి 1000 కోట్ల పైన ప్రాపర్టీ. వైజాగ్లో ఒక ఆయన కలిశారు, ఆయన పేరు పెంటయ్య. సో ఆయన ముందు నలుగురు చచ్చిపోతే ఈ ఐదో వాడికి ఇలా పేరు పెట్టుకొని పిలుచుకుంటే ఆయన బతికాడని వాళ్ళ పేరెంట్స్ పెంటయ్యే రిజిస్టర్ చేశారు. 5,000 కోట్ల పైన ఆసామి ఆయన. సో ఈ పేరులో ఉన్న అర్థం కాదండి, చాలామంది అర్థం ఏంటి, మీనింగ్ ఏంటి, వైబ్రేషన్స్ బాగున్నాయా లేదా, బాగుంటే లైఫ్ సక్సెస్. సంతోష్లో లెటర్ ఎస్తో స్టార్ట్ అవడం వల్ల అప్స్ అండ్ డౌన్స్ ఉంటాయి. ఈ santhosh పేరులో 1-6 ఎఫెక్ట్ ఉంది. 1 సూర్యుడు, 6 శుక్రుడు. దీనివల్ల ప్రేమ ఎక్కువ, కోపం ఎక్కువ. మనం ప్రేమగా రోజు భార్యని 29 రోజులు బాగా చూసుకున్నా 30 రోజు కొడితే సో 100 మందికి ఫోన్లు చేసి చెప్పేస్తారు, వాళ్ళ అమ్మకి, వాళ్ళ నాన్నకి, చెల్లికి, వీలైతే పక్కింటి వాళ్ళకి. 29 రోజులు బాగా చూసుకునే ఎవరికి చెప్పరు. సో ఇదేమంటే కోపం అనేది మనకు నెగిటివ్ ఇస్తుంది, ప్రేమ ప్లస్ని ఇస్తుంది. సంతోష్లో 1-6 వల్ల దగ్గర వాళ్ళకి దూరం అయ్యే ఛాన్స్ ఎక్కువ. 1-6 వల్ల యాక్సిడెంట్స్ అయ్యే ప్రమాదం, డబ్బు నిలబడదు 1-6 వల్ల. ప్రతి గాంధీలో 1-6, ప్రతి బుట్టోలో 1-6, రమేష్లో 1-6, ప్రసాద్లో 1-6, రాజేష్లో 1-6, శాంతిలో 1-6, గీతాలో 1-6, జ్యోతి అనే పేరులో 1-6 వల్ల వీళ్ళెవ్వరూ బాగుండరండి. సో సంతోష్లో 1-6 వల్ల ఏ పని చేసినా బ్రేక్స్ వస్తాయి, సక్సెస్ లేట్ అవుతుంది, సంతోషం లేట్ అవుతుంది. So Arjun Suravaram director, T Santhosh. So wife Hyderabad అమ్మాయి, ఈ అబ్బాయి చెన్నై, మురుగదాస్ అసిస్టెంట్. మనం మురుగదాస్ పేరులో ఏ బదులు ఓ పెట్టాక ఇతను కూడా మన దగ్గరకు రావడం జరిగింది. సో నేను సంతోష్లో ఒక లెటర్ మార్చాక so Arjun Suravaram cinema above average hit cinema. Now is making lot of movies in Tamil Nadu. Telugu అమ్మాయిని చేసుకున్నాడు కాబట్టి ఒక్క సినిమా తెలుగు చేసేసి మళ్ళీ ఆయన బిజీ ఇన్ తమిళనాడు. సో ఈ పేరు వచ్చినప్పుడు ఆయన గుర్తొచ్చారు. సో ఆయన పేరులో ఒక లెటర్ మార్చాను, santhosh, ఎక్కువ టీ santhosh వాడుకోమని చెప్పాను. సో అలాగే వాడుకుంటున్నారు, is very successful. సంతోషిలో ఒక ఏ, ఒక ఓ, ఒక I. So ఏ అంటే 1, ఓ అంటే 6, ఐ అంటే 9, పైథాగరస్ సిస్టమ్. సో santhoshi అనే పేరులో 16వ నంబర్ ఎఫెక్ట్, సంతోష్లో 1 6 ఎఫెక్ట్, రెండు ఒకే ఎఫెక్ట్ అండి. santhoshi అన్న santhosh అన్న 1 6 ఎఫెక్ట్ వల్ల నేను చూసిన సంతోషులకి మ్యాక్సిమం 38, 39, 40 వాళ్ళ పెళ్ళిళ్ళు కాని సంతోషులు నేను మోర్ దెన్ 5000 మెంబర్స్ చూశాను. నేను వాళ్ళ పేర్లు అక్షరం మార్చినాక within 3 months engagement and 6 months marriage కూడా అయిపోయినాయి మ్యాక్సిమం మెంబర్స్కి. సో సంతోషిలో ఫినిషింగ్ ఎడ్జ్ లేదు. వీళ్ళు పెద్ద పెద్ద కంపెనీస్లో వర్క్ చేస్తుంటారు. 16 అంటే పైనుంచి పడ్డాం కదా, సో శాలరీ వైజ్ బాగుంటారు, ఎడ్యుకేషన్ వైజ్ బాగుంటారు, మ్యారేజ్ అండ్ రిలేషన్స్ ఇబ్బందులుగా ఉంటాయి. సో మీ పేరు santhosh అయినా santhoshi అయినా ఈ పేరుల్లో అక్షరం మార్పు అవసరం. నా అపాయింట్మెంట్ తీసుకుంటే మీ పేరులో ఒక అక్షరం మార్చి మీకు అదృష్టం వచ్చేలా. కింద కనబడే 3 నంబర్స్ ఉన్నాయి. ఈ నంబర్స్లో ఏ నంబర్ కాల్ చేసినా they will guide for my appointment.
Sir, me appointment కావాలంటే మిమ్మల్ని ఎలా కాంటాక్ట్ అవ్వాలి?
సో మీరు ఎవరు బెస్టో కనుక్కోండి, 10 మందిని అడగండి, నా దగ్గరికి వెళ్ళొచ్చు అంటేనే రండి, ఒక్కరు వద్దన్నా రావద్దండి. సో నేనైతే మీ పేరులో ఏముందో క్లియర్గా వాయిస్ ఇస్తాను, జరగబోయే ఇబ్బందులు ఏమన్నా చెప్తాను. మీకు నమ్మకం ఉంటే అపాయింట్మెంట్ తీసుకోండి. సో మీ పూర్తి పేరు, పిలిచే పేరు, date of birth, place of birth, time of birth నేను ఇచ్చే నంబర్స్ పెట్టండి. So WhatsApp number 1 9121685513, 9121685513. Second WhatsApp number 9966000317, 9966000317. Third WhatsApp number 9133789199, 9133789199. So WhatsApp పెట్టాక 24 అవర్స్ లోపల మీకు రిప్లై వస్తుంది. అండ్ వీలైతే ఫోటోలు కూడా తీసి పెడతాను, నంబర్ ఎలా వచ్చింది, టోటల్ ఎలా వచ్చింది, అండ్ ఆ నంబర్ రాంగ్ నంబర్ ఉంటే ఆ రాంగ్ నంబర్ ఫోటో కూడా పెడతాను. గాడ్ బ్లెస్ you all అండి.
విన్నారు కదా డాక్టర్ KHIRONN NEHURU గారు చెప్పిన రెమెడీస్. మీకు నచ్చినట్లయితే please like, share and subscribe to MohanTV.